కోయిల నల్ల కోయిల నల్లని నా తల్లి కోయిల మా సుద్దరొల్ల యవ్వ కోయిల. కోయిల నల్ల కోయిల నల్లని నా తల్లి కోయిల మా సుద్దరొల్ల యవ్వ కోయిల. యాపదిన్న నోరు తీపయిపోయింది కడుపు చేదైపాయే కోయిల.
కడుపు చేదైపాయే కోయిల.
బరువు మోసి నెత్తి అలకగా ఈనాది బతుకు బరువైపాయే కోయిల.
బతుకు బరువైపాయే కోయిల.
ఆ ఎండలో నా మాగి కోయిల నల్ల నీడవయ్యినవే కోయిల. పనులు చేసి కోయిల.
పాసి పనులు చేసి కోయిల.
అయ్యో ఒళ్ళు హూనమయ్యి ఇల్లంతా మెరిసింది ఒంటి రెక్కల జీవి కోయిల.
ఒంటి రెక్కల జీవి కోయిల.
కనిపెంచిన తల్లి కోయిల కాన్పు నీది కాదే కోయిల.
కనిపెంచిన తల్లి కోయిల కాన్పు నీది కాదే కోయిల.
అత్తగారింటిలో కోయిల నువ్వు కన్నొల్ల పంటవే కోయిల.
అత్తగారింటిలో కోయిల నువ్వు కన్నీళ్ళ పంటవే కోయిల.
ఆడ ఈడగాని ఆడోళ్ళ బతికెట్లా అడగవే నా తల్లి కోయిల.
కోయిల నల్ల కోయిల నల్లని నా తల్లి కోయిల మా సుద్దరోళ్ళ యవ్వ కోయిల.
కోయిల నల్ల కోయిల
నల్లని నా తల్లి కోయిల మా సుద్దరోళ్ళ యవ్వ కోయిల.
అయ్యో నడుములు వంచితే నాట్లు కోతాలాయే పైర్లులో పైరువే కోయిల.
పైరుల్లో పైరువే కోయిల.
తట్ట పారలు పడితే ఇండ్లు మేడాలాయే ఇటుకల్లో ఇటుకవే కోయిల.
ఇటుకల్లో ఇటుకవే కోయిల.
బాబులు తవ్విన కోయిల ఎన్నో బంగ్లాలు కట్టిన కోయిల.
బాబులు దవ్విన కోయిల ఎన్నో బంగ్లాలు కట్టిన కోయిల.
ఆడ కూలి అంటూ కోయిల నీకు తేడాలు చూపిరే కోయిల.
ఆడ కూలీలంటూ కోయిల నీకు తేడాలు చూపిండ్రే కోయిల.
ఆడ మొగ పని కూలి తేడాలెట్లా అన్ని పనులు అడగవే కోయిల.
కోయిల నల్ల కోయిల నల్లని నా తల్లి కోయిల మా సుద్దరోళ్ళ యవ్వ కోయిల.
కుల పోలే పుట్టించే కుల దేవతావని కులమేమో మగ కులము కోయిల.
కులమేమో మగ కులము కోయిల.
కులము సంకరమైతే వెలివేత మిగిలి బలిపీఠమెక్కేవు కోయిల.
బలిపీఠమెక్కేవి కోయిల.
కోతకు కులమేది కోయిల వరి మోతకు కులమేది కోయిల.
కోతకు కులమేది కోయిల వరి మోతకు కులమేది కోయిల.
అరే నీళ్లకు కులమేది కోయిల నిప్పుకు కులమేది కోయిల.
నీళ్లకు కులమేది కోయిల రే నిప్పుకు కులమేది కోయిల.
కూరాడుకుండానే అంగడి బొమ్మనే కుల నీతిని ఎదురించే కోయిల.
కోయిల నల్ల కోయిల నల్లని నా యవ్వ కోయిల మా సుద్దరోళ్ళ యవ్వ కోయిల.
దున్నేటి హక్కడుగు కోయిల, నువ్వు దుక్కుల్లో వాటడుగు కోయిల.
ఇది అయిపోయింది. దున్నేటి అడుగుల కోయిల, నువ్వు దుక్కుల్ల వాటడుగు కోయిల.
అరే వెట్టి చాకిరాపు కోయిల, నువ్వు పనికి ఫలితమడుగు కోయిల.
వెట్టి చాకిరావు కోయిల, పనికి ఫలితం అడుగు కోయిల.
కనిపెంచుడే కాదు కోయిల, నువ్వు వారసత్వం అడుగు కోయిల.
కనిపెంచుడే కాదు కోయిల, అరే వారసత్వం అడుగు కోయిల.
అందచందాలల్ల కోయిల, నువ్వు బందీవిగా వద్దు కోయిల.
అంద చందాలలో కోయిల, నువ్వు బందీలుగా వద్దు కోయిల.
హక్కులన్నీ దేను కోయిల, నువ్వు ఉక్కు పిడికిల్లెత్తు కోయిల.
హక్కులన్నీ నేను కోయిల, నువ్వు ఉక్కు పిడికిలెత్తు కోయిల.
నువ్వు ఉక్కు పిడికిలెత్తు కోయిల.
నువ్వు ఉక్కు పిడికిలెత్తు కోయిల.
ఉక్కు పిడికిలెత్తు కోయిల.